ఆర్థికంగా స్థిరపడని అంతంత మాత్రమైన మా జీవితాలకు భద్రత లేదని, ఏ ప్రమాదం జరిగినా కళాకారుల జీవితాలు రోడ్డున పడి ఛిద్రమవుతున్నాయని నెల్లూరు జిల్లా dance masters and dancers welfare association సభ్యులు ఆవేదన చేశారు. ఈ రోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులను కలిసిన అసోసియేషన్ సభ్యులు డాన్సర్లకు బీమా సౌకర్యం కల్పించాలని వారిని అభ్యర్థించారు. దాదాపు నెల్లూరు జిల్లాలో 700కు పైగా డాన్స్ కళాకారుల కుటుంబాలు ఉన్నాయని, అందులో 350 మందికి పైగా డాన్సర్లలో అబ్బాయిలు, అమ్మాయిలు, చిన్నపిల్లలు సైతం ఉన్నారని, పేదరికంతో కొట్టుమిట్టాడే వారి జీవితాలకు రక్షణ లేకుండా పోయిందని వేమిరెడ్డి దంపతులు ఎదుట అసోసియేషన్ సభ్యులు వారి గోడును వెళ్లబోసుకున్నారు. ప్రజల వినోదాన్ని పంచే వృత్తిని ఎంచుకున్న డాన్సర్ల జీవితాలు ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాయని, పొరపాటున చిన్న యాక్సిడెంట్ జరిగినా, రోగాల బారిన పడినా కనీస హాస్పిటల్ ఖర్చులు పెట్టుకోలేని దుర్భర పరిస్థితిలో ఉన్నామని ఎంపీ వేమిరెడ్డి పెద్ద మనసు చేసుకుని డాన్సర్లకు బీమా సదుపాయం కల్పించాలని అభ్యర్థించారు. దీనిపై వేమిరెడ్డి దంపతులు సానుకూలంగా స్పందించారు.
కలిసాం, సక్సెస్ఫుల్గా పని జరిగింది.
నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించి మేమంతా డాన్స్ కుటుంబ సభ్యులం. మాకు మా యూనియన్ అనే ఒక ప్లాన్ తోటి మేమందరం 700 మంది కుటుంబాలతోటి 400కు పైగా డాన్సర్లు అందరం ఒక యూనిటీగా మేము నెల్లూరు జిల్లాలో ఉంటున్నాం. మేము మా యొక్క ఆలోచన ప్రకారం మా ఎంపీ గారిని ఒక దాతగా ముందుకు రమ్మని కోరుతూ వారి ఇంటి వద్దకు రావడం జరిగింది. ఎందుకంటే ఆయన దయాగుణం కలిగిన వ్యక్తి. వారి ద్వారా రకరకాలుగా ఎంతోమంది కుటుంబాలు లబ్ధి పొందుతున్నారు. చాలా నిరుపేదలకు ఆయన సహాయపడుతున్నారు. అలాంటిది మేమందరం కూడా డాన్స్ కళాకారులుగా నిరుపేదలమే. సో మా కుటుంబాలు కూడా ఆదుకుంటారని ఆయన ట్రస్ట్ ద్వారా మాకు ఏం సహాయం చేస్తారని మేము రావడం జరిగింది.
PSR Nellore జిల్లా dance masters and dancers welfare association సభ్యులందరూ మన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలిసి వారికి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. మా కళాకారులు 350 మంది, అలాగే వారికి నమ్ముకొని జీవిస్తున్న 700 మంది కుటుంబాలకు అండగా మేము నైట్ ఈవెంట్స్ చేసుకొని తిరిగి వచ్చే క్రమంలో చాలామంది యాక్సిడెంట్లకు గురి కావడం జరుగుతుంది. సో ఇలా యాక్సిడెంట్లు జరిగిన అప్పుడు మాకు మేమే మా ఉన్న కళాకారులు సభ్యులు అందరం తలా కొంచెం వేసుకొని ఇలాగా కొంచెం అమౌంట్ ఆ కళాకారులు డ్యామేజ్ జరిగిన కుటుంబాలకు కానీ, ఆ డ్యామేజ్ జరిగిన పర్సన్స్ కానీ, సభ్యులకు కానీ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మాకంటూ ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఉపయోగపడుతుందని ఎంపీ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము ఇన్సూరెన్స్ మీకు చేపిస్తామని మాట ఇచ్చారు. చూసుకొని చెప్తా ఉన్నారు. అలాగే మా టీంకి ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.